మహానాడు రెండు వేల ఇరవై ఐదుకు ఆహ్వానం. మరో రెండు రోజుల్లో అనగా మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడప సమీపంలో సీకే దిన్నె మండలం చేరోపల్లి, పబ్బాపురం గ్రామం గ్రామాల పరిధిలో జరుగు చారిత్రాత్మక మహానాడు రెండు వేల ఇరవై ఐదుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లాల్సిందిగా కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో పిలుపునిచ్చిన కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ రకరకాల పండుగలు అందరూ జరుపుకుంటూ ఉంటారు. హిందువులు సంక్రాంతిని చాలా ఘనంగా జరుపుకుంటారు, ముస్లిమ్స్ రంజాన్ జరుపుకుంటారు, క్రైస్తవులు క్రిస్మస్ జరుపుకుంటారు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, పసుపు సైనికులందరూ జరుపుకున్నటువంటి ఏకైక అతిపెద్ద పండుగ మహానాడు. ఈ మహానాడు ఈ సంవత్సరం నియోజకవర్గంలో జరుపుకున్నాం, జిల్లాలో జరుపుకున్నాం. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో కడపలో జరుగుతున్నటువంటి ఈ మహానాడుకి కొవ్వూరు నియోజకవర్గం నుంచి కూడా అన్ని గ్రామాల నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బయలుదేరి ఆ మహానాడిని జయప్రదం చేయడం కోసం అందరూ కూడా తరలి వెళ్తూ ఉన్నారు. నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించిన దగ్గర నుంచి కూడా ఆయన పుట్టినరోజుని పురస్కరించుకుని మే నెలలో ప్రతిసారి జరుపుతున్నటువంటి మహానాడులో భాగంగా ఈ సంవత్సరం కడపలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బయలుదేరి ఆ మహానాడిని జయప్రదం చేయడం కోసం అందరూ కూడా సన్నద్ధమే రేపు బయలుదేరతాక అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ మహానాడులో జరుగుతున్నటువంటి తీర్మానాలకు సంబంధించి కూడా మన కొవ్వూరు నుంచి కూడా కొన్ని తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో వంద పడకల హాస్పిటల్ చేయాలని చెప్పని ఇటు నియోజకవర్గంలోను అటు జిల్లాలో కూడా తీర్మానం చేయడం జరిగింది. దాంతో పాటుగా ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పినటువంటి దాని మీద కూడా ఒక తీర్మానం, జిల్లా తీర్మానం కూడా చేసి నియోజకవర్గ తీర్మానం చేసి కూడా పంపించడం జరిగింది. వీటితో పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద కూడా తీర్మానాలు చేసి ఈరోజు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారంగా గత మహానాడుకి ఇప్పటికి కూడా ఈ యొక్క నియోజకవర్గంలో చనిపోయినటువంటి నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు కూడా అక్కడ పంపించడం జరిగింది. వారికి ఆ మహానాడులో నివాళులు అర్పించడం కూడా జరుగుతుంది. మహానాడులో ఇప్పుడు ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారంగా అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గం నుంచి కూడా రేపు తరలి వెళ్ళేటువంటి నాయకులందరికీ కూడా జాగ్రత్తలుగా తీసుకుని వెళ్ళాలని చెప్పని కూడా, రావాలని చెప్పని కూడా అందరినీ కూడా కోరుకుంటూ ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులో జరుగుతున్న మహానాడుని జయప్రదం చేయాలని చెప్పని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి పిలుపునిస్తాం.